పడమటి కనుమల్లో సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్య దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంది ఈ Mukambika ఆలయం, Kolluru Mukambika ఆలయం. ఒకప్పుడు పూర్వకాలంలో 1200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం. ఒకప్పుడు పూర్వకాలంలో కామాసురుడనే రాక్షసుడు ఈ ప్రాంత ప్రజలను పట్టి పీడిస్తుంటే పార్వతీదేవి శరణు కోరుకుంటే ఆ పార్వతీదేవి కామాసురుడిని సంహరించి ఈ ప్రాంత ప్రజలను కాపాడుతుంది. ఈ స్థలం యొక్క విశేషం ఏంటంటే ఇక్కడ చండీ హోమము, తర్వాత శ్రీచక్ర పూజ చాలా విశేషం. అక్షరాభ్యాసం ఇక్కడ ప్రత్యేకంగా చేస్తారు. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకుంటే వాళ్ళు బాగా చదువుకొని పై చదువులు చదువుకొని మంచి ఉద్యోగులుగా తిరగబడతారని ఇక్కడ వాళ్ళకి నమ్మకం. అలాగే పెళ్లి కాని వారు ఇక్కడికి వచ్చి అమ్మవారిని వేడుకుంటే ఆ అమ్మవారు పెళ్లి కాని వారికి పెళ్లి కలిగేటట్టు, ఆ శుభకార్యం కలిగేటట్టు ఆశీర్వదిస్తుందంట. ఇంకొక విశేషం ఏంటంటే మామూలుగా మనం దేవుడు దేవాలయానికి వచ్చి మనం దండం పెట్టుకుని ఫలాని కోరికలు కోరుకుంటాం. కానీ ఇక్కడ తమాషా ఏంటంటే ఇక్కడ అమ్మవారు మన మనసులోని ఏం కోరికలు ఉన్నాయో గ్రహించి ఆ కోరికలు నెరవేర్చుతుందని ప్రసిద్ధి. ఈ రోజు ఈ అమ్మవారిని, ఈ పార్వతీదేవిని దర్శనం చేసుకోవడం మా మహత్వార్యంగా భావిస్తున్నాం.